Good morning friends, ఈరోజు మనం పోచంపల్లి గ్రామంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే లొకేషన్ బాగుంది. ఒక నాలుగు ఆవులు ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి. ఒకటి, రెండు, ఇక్కడ ఒక మూడు, ఇది ఒకటి నాలుగు. ఫ్రెండ్స్ చెట్టు బాగుంది. వీటి కోసం గడ్డిని కుప్ప చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ స్టోర్ చేసుకోవడం జరిగింది వాళ్ళు. ఫ్రెండ్స్ వర్షానికి వాటికి ఒక దొడ్డి ఉంది ఫ్రెండ్స్. ఒక సంవత్సరంన్నర లాగా కూడా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ రెండు చిన్న దూడలు కూడా ఉన్నాయి. ఈ పెద్దది బ్లాక్ వచ్చేసి వన్ మంత్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రెడ్ వచ్చేసి ట్వంటీ డేస్ ఉంటుంది. Jersey friends. Friends వాటికి వర్షం కోసం న్యాచురల్గా పందిరి అనేది వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళైతే ఎండు గడ్డి కూడా స్టోర్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్.